ఇటు ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా అటు తెలంగాణలో మరి దాదాపు లక్షలాది మంది ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. మరి మున్నేరు వాగు ఇంత తీవ్రంగా వస్తుందని మరి ఎవరు ఊహించనందువల్ల ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఇవాళ వాతావరణ శాఖ అధికారులకు అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులకు ఏమాత్రం సమన్వయం లేదని దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మున్నేరు వాగు వస్తూ ఉందనే విషయాన్ని ముందుగా ప్రజల్ని అప్రమత్తం చేసి ఉంటే ఇంత దారుణమైన పరిస్థితి మాత్రం ఉండేది కాదు. దీనికి ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాలని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ అటు ఖమ్మంలో చూసినా ఇదే జరుగుతోంది, ఇక్కడ విజయవాడ నగరంలో అంతే, ఇక్కడ నందిగామకు వస్తే కూడా ఇక్కడ ఇదే పరిస్థితి. మేము నిన్న మొన్న 3 రోజులుగా విజయవాడ, మంగళగిరి ఆ ప్రాంతాల్లో తిరిగాము. అక్కడ కూడా వారికి ఎవ్వరికి కూడా ముందస్తు హెచ్చరికలు లేవు. ఇక్కడ కూడా ఏం చేశారంటే దాదాపు నడుముల్లోతు నీళ్ళు వచ్చిన తర్వాత పోలీసులు వచ్చి బలవంతంగా వీళ్ళని బయటకు తీసుకుపోయారు తప్పితే ముందస్తు హెచ్చరికలు ఎలాంటి హెచ్చరికలు కూడా చేయలే. ఇవాళ మొత్తం సర్వస్వం కోల్పోయారు ఇక్కడున్న వాళ్ళు. వాళ్ళు ఎంతో కూలీనాలు చేసుకొని కష్టపడి బతికే వాళ్ళు, వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళు సంపాదించుకున్న ఆస్తి ఏదో ఉందో అదేం పెద్ద ఆస్తి కాదు. వాళ్ళ బట్టలు, పరుపులు, తర్వాత వాళ్ళ బియ్యము, ఇతర ఆహార ధాన్యాలు అన్నీ కూడా కోల్పోయి వాళ్ళంతా రోడ్డున పడ్డారు. కాబట్టి నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నా, ఎవరి ఇళ్ళలేకైతే నీళ్ళు వచ్చి మొత్తం సర్వస్వం కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క ఇంటికి 20,000 రూపాయల చొప్పున ఇవ్వాలి. అదేవిధంగా 50 కేజీల బియ్యము, 25 కేజీల బ్యాళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళకి ఆహార ధాన్యాలు సరఫరా చేయాలి. అంతేకాకుండా వారికి వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు కూడా వారికి ఆహారాన్ని సప్లై చేయాలి. నిన్న మొన్న ఆహారం ఇచ్చి పొద్దు ఫుడ్ ఇవ్వడం లేదు, వాళ్ళు ఇక్కడ ఫుడ్ వండుకునే పరిస్థితి కూడా లేదు. కానీ ఇవాళ అక్కడ ఆహారం పెట్టడం లేదు కాబట్టి మేము వండుకోక తప్పదనే ఒక పరిస్థితి వాళ్ళకు వచ్చారు. ఇది సరైంది కాదు. అదేవిధంగా నేను ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే, ఇవాళ మన బుడమేరు ప్రాంతంలో ఏదైతే విజయవాడలో వచ్చిందో అది కూడా ఖచ్చితంగా ఇవాళ అక్రమ నిర్మాణాల వల్ల వచ్చింది జరిగింది తప్పితే మరొకటి కానే కాదు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుతున్నది ఒక్కటే, కనీసం ఇప్పుడైనా సరే పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి ఆ బుడమేరుకు సంబంధించిన ప్రాంతంలో ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగించాలి. అదేవిధంగా ఇవాళ మున్సిపల్ అధికారులతో కుమ్మక్కై లాలూచిబడి ఇలాంటి లేఅవుట్లు కూడా ఇష్టానుసారంగా వేసుకొని ఇవాళ విల్లాల్లో కూడా నీళ్ళు వస్తున్నాయంటే ఒక విల్లా 3 కోట్ల రూపాయలు, 50 లక్షల రూపాయల కారు ఉంటుంది, కానీ వాళ్ళ ఇళ్ళంతా కూడా నీళ్ళు వచ్చి ఉన్నాయి. కాబట్టి ఏమంటే ఇవాళ తీవ్రమైన పరిస్థితులు ఉన్నాయి, వీటిపైన దృష్టి సారించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇదే సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్పందించాలి. తక్షణమే దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు కూడా తక్షణమే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు, అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన పర్యటించి ప్రజలకు ఒక భరోసా కల్పించాలి, ప్రజల్ని ఆదుకోవడానికి ముందుకు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.